Hi hello guys, welcome back to our channel Harinirihan twenty twenty three. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. ఇవాళ మన వీడియో వచ్చేసి సండే బ్లాగ్ అన్నమాట. ఈ బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
సో ఇక్కడైతే చూడండి, అందరికీ స్వాగతం చెప్పేస్తుంది అనమాట మీ అందరికీ. నెక్స్ట్ ఇల్లు అయితే ఫుల్ క్లీన్ అయిపోయింది. ఆల్రెడీ ఊడ్చేసి మోపు కూడా పెట్టేసామన్నమాట. సో ఇల్లు క్లీన్ అయిపోయింది, చూడండి ఎంత బాగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ కడప కూడా ఆల్రెడీ కడిగేసి ముగ్గు అయితే వేసేసాను. అలాగే బయట కూడా ఎలా వేసాను అనేది అయితే చూపిస్తాను, పదండి. సో ఇల్లు క్లీన్ చేసేసరికి చాలా టైం అయితే పడుతుంది, అమ్మో చాలా కష్టం లేండి. సో ఇక్కడ కూడా, ఇక్కడ ఇది మెయిన్ కడప అనమాట. సో ఇక్కడ కూడా కడప కడిగేసి మంచిగా పసుపు పెట్టేసి ముగ్గు అయితే వేసేసాను. బయట కూడా ఇట్లా చిన్న చిన్నగా ముగ్గులు అయితే వేసుకున్నా నేను, ఏదో చిన్న చిన్న డిజైన్స్ అయితే వేసుకున్నా, కానీ సరిగా కనిపించట్లేదు కదా. ఏదో అలా చాక్ పీస్ నానబెట్టి అయితే వేసాను అనమాట. అంటే వాటర్లో పెట్టేసి వేసాను. అలా వేయడం వల్ల ఎంతో కొంత కనిపిస్తుంది, లేదంటే అసలు కనిపించదు. సో తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అయిపోయి ఇక్కడ పూజ గదికి అయితే వచ్చేసాను. తర్వాత ఆ ప్లేట్స్లలో ఉన్న బౌల్స్లలో గంధం ఇంకా కుంకుమ ఉందన్నమాట. నేనైతే ఫస్ట్ గంధం అలాగే కుంకుమ అయితే పెట్టేసుకుంటున్నాను. పూజ ఎలా జరుగుతుంది అనేది మీరే చూసేయండి, ఓకేనా గాయస్?
సో అలా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారి పూజ గదిలో ఎలా ఉన్నది అనేది మీరు కూడా చూసేయండి. సో ఇలా నేనైతే దీపం పెట్టుకొని అలాగే అగరబత్తీలు కూడా పెట్టేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాబు చూడండి గంట కొడతా ఉన్నాడు. సో వాడికి అదో సరదా అయిపోయింది. నేను దీపం ముట్టేస్తుంటే ఖచ్చితంగా వాడే గంట కొడతాడు. సో తర్వాత వచ్చేసి ధూప్ స్టిక్ పెట్టడం నేనైతే మర్చిపోయాను అనమాట. అందుకని చెప్పేసి ధూప్ స్టిక్ పెడదామని ధూప్ స్టిక్ని అయితే తీసుకున్నాను. చూడండి ఇప్పుడైతే వెలిగిస్తున్నాను అనమాట ధూప్ స్టిక్. ఎందుకంటే మనం విలేజ్లో ఉంటే మంచిగా బొగ్గులు మండించి పొగేస్తాం కదా, బట్ ఇక్కడ బొగ్గులు అవన్నీ కొంచెం కష్టం కాబట్టి ధూప్ స్టిక్ అయితే యూజ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేను ఈరోజు ఏం చేశానో చూసేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మంచిగా వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అలాగే ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవి ఫ్రై అవుతూ ఉండగానే మనం ఇదైతే ఆనియన్ పేస్ట్ అండి, ఆనియన్ పేస్ట్ పట్టుకున్నాను. సో ఆనియన్ పేస్ట్ కూడా వేసేసేసుకుందాం. ఆనియన్ పేస్ట్ కూడా వేసేసి ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అది మంచిగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకొని అందులోనే పసుపు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది. అంటే మంచిగా ఫ్రై అవ్వాలి, కారం ఉప్పు ఇదంతా మంచిగా మసాలా ఒకటైపోవాలన్నమాట. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కాసేపు మూత పెట్టయితే కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కూడా దాన్ని అలా వేగనివ్వాలి. చూడండి ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. ఇలా వేగనిచ్చిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ అయితే మనం యాడ్ చేసేసుకోవాల్సి ఉంటుంది. వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ దగ్గరకు వచ్చేంత వరకు అయితే దాన్ని ఉడికించుకోవాలి. మనం ఏమి ఏదైతే మసాలా ఉందో దాన్ని ఉడికించుకోవాలన్నమాట. సో మూత పెట్టి అయితే ఉడికించేసుకుందాం. ఇది ఉడికే టైంలో మనం రైస్ని అయితే విప్పుకోవాలన్నమాట. చూడండి రైస్ ఆల్రెడీ నేను పెట్టేశాను. ఇప్పుడు రైస్ని మొత్తం ఇలా విప్పేసి పెట్టుకోవాలి. కొంచెం చల్లారనివ్వాలి. ముందే రైస్ పెట్టుకొని రైస్ అయిన తర్వాత కొద్దిగా చల్లారనివ్వాలి. మరీ మెత్తగా కాకుండా మనం కొంచెం తక్కువగా ఉడికించుకునేలాగా చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంతలో మన ఈ మసాలా గ్రేవీ అనేది చూడండి ఎలా ఉడికిపోతుందో. ఇలా కొంచెం థిక్గా అయిన తర్వాత ఒక హాఫ్ నిమ్మ చెక్క అయితే పిండుకున్నాను నేను. అది ఆప్షనల్ అండి. యాక్చువల్లీ పెరుగు కూడా వేసుకుంటారు, బట్ నేను పెరుగు వేయలేదు. కొంచెం నిమ్మ చెక్క అయితే అందులో వేసేసాను అనమాట. నిమ్మరసాన్ని యాడ్ చేసేసాను. తర్వాత ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకో కడాయి తీసుకొని అందులో ఫస్ట్ లేయర్ కింద సూపు, అదే ఆ గ్రేవీ, తర్వాత ఒక లేయర్ రైస్, మళ్ళీ ఒక లేయరు గ్రేవీ, తర్వాత మళ్ళీ ఒక లేయరు రైస్, అలా వేసుకొని అయితే మనం బిర్యానీ లాగా చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే అచ్చం బిర్యానీ లాగానే వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇలా ఒక లేయరు గ్రేవీ, ఒక లేయర్ వచ్చేసి రైస్ అయితే వేసేసుకొని దీన్ని తర్వాత మనమైతే దమ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎలా చేస్తున్నానో. సో మళ్ళీ గ్రేవీ వేసేస్తున్నాను. సో ఇప్పుడైతే స్టవ్ వెలిగించి చపాతీ ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే బిర్యానీ అనేది కొంచెం మాడకుండా సేఫ్గా ఉంటుంది కదా, మీకు అందరికీ తెలిసిన విషయమే. సో చపాతీ ప్యాన్ పెట్టేసుకోవాలి. సో చపాతీ ప్యాన్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందాక రైస్ ఎలా రైస్ పెట్టుకున్న కడాయిని అయితే దీనిపైన పెట్టేసుకొని మూత పెట్టేసి మంచిగా గాలి పోకుండా ఉండడానికి అని చెప్పేసి వాటర్ పోసిన ఇంకో బగోన్ అయితే నేను దానిపైన పెట్టేశాను అనమాట బరువు కోసం. సో ఇలా దీన్ని మనం ఒక five to ten minutes medium sorry లో ఫ్లేమ్లో పెట్టి దమ్ చేసుకోవాలి. సో దమ్ అయిన తర్వాత చూడండి రైస్ అయితే ఇలా ఉంది. కలిపి కూడా చూపిస్తాను, చూసేసేయండి ఎంత బాగా వచ్చిందో రైస్ నిజంగా. కానీ టేస్ట్ మాత్రం అదిరిందండి, సేమ్ బిర్యానీ టేస్ట్ వచ్చింది. చికెన్ మటన్ ఏదైనా ఇందులో మనం సైడ్ డిష్గా తీసుకుంటే సరిపోతుంది. అందుకే దీన్ని ప్లేన్ బిర్యానీ అంటున్నా నేనైతే. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చింది, సూపర్ డూపర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ అయితే మా పాప ఇంకా వాళ్ళ డాడ్ అయితే బాబా గుడికి వెళ్ళారనమాట. ఇది ఒక చిన్న టెంపుల్, మనం మొన్న వెళ్ళింది వేరే టెంపుల్, ఇది వేరే టెంపుల్ అనమాట. సో పొద్దున్న నుంచి టెంపుల్కి వెళ్దాం టెంపుల్కి వెళ్దాం డాడీ అని అంటుందని చెప్పేసి బాబా టెంపుల్కి అయితే తీసుకొచ్చారు ఆయన. చూడండి ఎంత బాగుంది టెంపుల్, చాలా బాగుంది. చిన్నదైనా కూడా చాలా సూపర్గా ఉందన్నమాట. సో అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత పాపని చిన్నగా గార్డెన్కి అయితే తీసుకెళ్లారు. సో ఇదండి ఇవాళ మన వీడియో అయితే. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. స్కిప్ చేయకుండా మన వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye.